Hello friends, welcome to my YouTube channel Keerthis Vlogs. ఒకసారి తినగానే ఇంకోటి కావాలనిపిస్తుంది. ఇవాళ ప్రిపేర్ చేసుకోబోయే స్వీట్ ఈ లడ్డు చాలా ట్రెడిషనల్, బట్ టేస్ట్ మాత్రం సూపర్ రిచ్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్, బట్ లాస్ట్లో ఒక చిన్న మ్యాజిక్ టచ్తో ఫ్లేవర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ సున్నుండల ప్రాసెస్ ఎలాగో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఒక కడాయిని తీసుకొని అందులో 1.5 కప్స్ మినపప్పును యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టులేని మినపప్పును 1.5 కప్స్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక హాఫ్ కప్ పొట్టు మినపప్పును తీసుకోవాలి. అంటే నేను టోటల్గా 2 కప్పుల మినపప్పును తీసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి స్లోగా రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఫ్లేమ్ అనేది హైలో ఉంటే మన మినపప్పు అనేది మాడిపోతుంది, లేదా పైన ఎర్రగా అయినా లోపల అనేది సరిగ్గా రోస్ట్ అవ్వదు. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచి చక్కగా రోస్ట్ చేసుకోవాలి. మినపప్పు అనేది స్లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో 2 టేబుల్ స్పూన్ బియ్యం యాడ్ చేసి మళ్ళీ రోస్ట్ చేసుకోవాలి. బియ్యం యాడ్ చేయటం వల్ల మనం సున్నుండలు తింటున్నప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. మినపప్పు వేగడానికి టైం కొద్దిగా ఎక్కువే పడుతుందండి. పేషెన్స్తో రోస్ట్ చేసుకుంటే మన సున్నుండలు అనేవి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. బియ్యం యాడ్ చేసిన ఒక 2-3 నిమిషాలకే మన మినపప్పు అనేది ఇలా దోరగా వేగుంటుంది. మినపప్పు కరెక్ట్గా వేగినప్పుడు మంచి అరోమా వస్తుంది. అదే చెప్తుంది మనకు మినపప్పు అనేది కరెక్ట్గా వేగిందని. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి చల్లారేదాకా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మినపప్పు అనేది కంప్లీట్గా చల్లారాక వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో ఒక 5-6 ఇలాచీని కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి ఫైన్ పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న సున్నిపిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ సున్నిపిండిలో మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో దాంతో 1.5 కప్స్ తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు తీపిని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇందులో 2 కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అలాగే సున్నిపిండి అంతా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. బెల్లాన్ని మనం డైరెక్ట్గా మిక్సీ జార్లో వేస్తే ముద్దగా అయిపోతుంది. కాబట్టి బెల్లాన్ని పొడిలో కలుపుకున్నాకే మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీలైనంత ఫైన్గా మనం మిక్సీ పట్టుకోవాలి. అంటే బెల్లం అనేది చక్కగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ ని చెక్ చేసుకొని తీపి కొద్దిగా అవసరం అనిపిస్తే ఇంకొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెసిపీలో ఎక్స్ట్రా టేస్ట్ కోసం చాప్ చేసుకున్న క్యాష్యూ నట్ అండ్ బాదంని తీసుకుంటున్నాను. ఈ నట్స్ ని 2 టేబుల్ స్పూన్ నెయ్యిలో రోస్ట్ చేసుకొని పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ నట్స్ మొత్తం ఈవెన్ గా స్ప్రెడ్ అయ్యేలాగా పిండి మొత్తాన్ని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల నట్స్ అనేవి ఒక దగ్గర ఎక్కువ ఉండి ఒక దగ్గర తక్కువ లేకుండా ఉంటాయి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు నెయ్యిని వేడి చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పిండిలోకి మొత్తం ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా మనం నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. లేదా వేడి చేసుకున్న నెయ్యి మొత్తాన్ని ఒకేసారి పిండిలోకి యాడ్ చేసుకొనైనా మనం లడ్డూల్లా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఎలా ప్రిపేర్ చేసుకున్నా మన సున్నుండలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. చూశారు కదా, చాలా సింపుల్ మెథడ్లో కమ్మనైన సున్నుండల్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తినేటప్పుడు సాఫ్ట్గా, స్వీట్గా, నట్టి ఫ్లేవర్తో ఉండే ఈ సున్నుండల రెసిపీని మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.